Sankranti పండుగ కోసం హైదరాబాద్ వాసులు పల్లెబాట పట్టారు. ఈ నెల 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు వరుస సెలవులు రావడంతో పండుగను తమ సొంతూళ్లతో జరుపుకునేందుకు పట్టణం విడిచిపెట్టి పల్లెకు ప్రయాణమయ్యారు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలకు చెందిన ప్రజలంతా చౌటుప్పల్ మీదుగా 65వ నెంబర్ జాతీయ రహదారిపై వెళ్లాల్సి ఉండడంతో ఒక్కసారిగా రద్దీ పెరిగింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి అలా ఇలా కాదు. వీక్ డేస్లో హైదరాబాద్ సిటీ రోడ్లు ఎలా ట్రాఫిక్ ఉంటుందో ఇప్పుడు విజయవాడ హైవేపై సేమ్ అదే కనిపించింది. sankranti సెలవుల్లో ట్రాఫిక్ కామన్ అయినా ఈసారి మాత్రం ప్రత్యేకం. ఎందుకంటే రెండో శనివారం ఆదివారం కలిసొచ్చింది. దీంతో శుక్రవారం సాయంత్రం నుంచి అందరూ పల్లెబాట పట్టారు.
మంచిగా సహకరిస్తున్నారని చెప్పండి
శనివారం తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి లక్షల మందిలో వాహనాలు ఊర్లకు వెళ్లేందుకు రోడ్డెక్కాయి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి, ఉప్పల్ నుంచి, ఎల్బీ నగర్ నుంచి ఇలా అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాహనాలు రామోజీ ఫిలిం సిటీ దగ్గర కలిశాయి. అంతే, అక్కడి నుంచి full traffic jam. Hyderabad city శివార్ల నుంచి విజయవాడ వరకు ఇదే పరిస్థితి. రామోజీ ఫిలిం సిటీ నుంచి విజయవాడ దుర్గా గుడికి సాధారణ రోజుల్లో 3.5 గంటల్లో వెళ్ళవచ్చు. ఆ జర్నీ అలవాటు పడ్డ వారికి ఇప్పుడు చుక్కలు కనిపించాయి. sankranti పండుగ సందర్భంగా సొంత ఊళ్లకు వెళ్లే వాహనాలతో హైదరాబాద్ విజయవాడ, హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై గంటల తరబడి ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. హైదరాబాద్ నుంచి ఆంధ్ర రాయలసీమకు వెళ్లే రహదారులపై ఉన్న టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ శనివారం ఉదయం నుంచే అనూహ్యంగా పెరిగిపోయింది. విజయవాడ రహదారిపై పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీతో కిలోమీటర్ల పొడవునా వాహనాలు బారులు తీరాయి. నగరం నుంచి పండుగకు తమ గ్రామాలకు వెళ్లేవారు శుక్రవారం సాయంత్రం నుంచి పల్లెబాట పట్టడంతో ఒకేసారి జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు వాహనాలు చీమల బారులు తలపిస్తున్నాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై శనివారం సాయంత్రం వరకే 50,000 వాహనాలు క్రాస్ అయినట్లు పంతంగి టోల్ ప్లాజా వర్గాల సమాచారం.
రద్దీని నియంత్రించేందుకు టోల్ ప్లాజా సిబ్బంది ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు అష్టకష్టాలు పడుతున్నారు. సాధారణ రోజుల్లో 15,000 నుంచి 20,000 వాహనాలు వెళ్తాయని, అయితే ఈసారి sankranti సందర్భంగా శుక్రవారం సాయంత్రం వరకు ఒక్కరోజే 55,000 వాహనాలు వెళ్లినట్లు టోల్ ప్లాజా వర్గాలు చెప్పాయి. ఇలా ఉండగా ప్రతి శనివారం తెల్లవారుజాము నుంచే నగరంలో ఎంజీబీఎస్, జేబీఎస్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ జంక్షన్లు ప్రయాణికుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. వాహనాల రద్దీ కారణంగా పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాలను సూచిస్తున్నారు. ఆదివారం మరింత ట్రాఫిక్ తలెత్తే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఊళ్లకు వెళ్లే ప్రయాణికులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక హైదరాబాద్ నుంచి రాయలసీమ వైపు వెళ్లే వాహనాలతో బెంగళూరు హైవే కూడా రద్దీగా మారింది. ఈ రూట్లో 20 నుంచి 25,000 వాహనాలు సాయంత్రం 5 గంటల వరకు వెళ్లినట్లు అంచనా వేస్తున్నారు. ఇక హైదరాబాద్ నుంచి వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ రహదారుల్లోనూ విపరీతమైన రద్దీ కనిపించింది. మొత్తంగా హైదరాబాద్ నుంచి శనివారం సాయంత్రం 5 గంటల వరకు ఏకంగా 1,00,000 వాహనాలు నగరం దాటి వెళ్లినట్లు అంచనా వేస్తున్నారు. అటు ఏపీలోనూ సంక్రాంతికి పట్టణాల నుంచి పల్లెబాట పట్టారు ప్రయాణికులు. అందుకు అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ 7,200 ప్రత్యేక సర్వీసులు నడుపుతోంది. అయినప్పటికీ సమయానికి బస్సులు అందుబాటులో లేక ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు సీఎం చంద్రబాబు ఆర్టీసీ అధికారులకు పలు కీలకమైన సూచనలు చేశారు. ప్రయాణికులను వీలైనంత తొందరగా వారి గమ్యస్థానాలకు చేర్చేందుకు ప్రైవేట్ స్కూల్స్, కాలేజీల బస్సులు ఉపయోగించుకోవాలని సూచించారు. పట్టణ ప్రధానాల నుంచి పల్లెలకు ప్రయాణికులను పంపించేందుకు వీలుగా ఏర్పాట్లు చేయాలని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు రవాణా అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ఉప్పల్ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
రైట్ శోభ, sankranti పండుగ సందర్భంగా సొంతూర్లలో ఈ యొక్క పండుగల్లోకి అతిపెద్ద పండుగ అయినటువంటి తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతిని కుటుంబ సమేతంగా ఇంటిల్లిపాది పల్లె వాతావరణంలో జరుపుకోవాలనుకునేటటువంటి జనం నగరవాసులు పెద్దగా ఈ యొక్క పండుగకు ప్రియారిటీ ఇస్తారు. అందుకే ఈ 3 రోజులుగా అటు బస్ స్టాప్లు అలాగే రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా అటు ఏపీకి వెళ్ళేటటువంటి జాతీయ రహదారులు, ఇటు 163 జాతీయ రహదారి వరంగల్ వైపు వెళ్ళేటటువంటి జాతీయ రహదారులు కూడా అటు టోల్ గేట్ల వద్ద పూర్తి స్థాయిలో అడుగు తీసి అడుగు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వాహనాలు పూర్తి స్థాయిలో అటు పంతంగి టోల్ ప్లాజా వద్ద, ఇటు గూడూరు అలాగే టోల్ ప్లాజా వద్ద పూర్తి స్థాయిలో కూడా ఎక్కువగా రద్దీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 3 రోజులుగా ఇదే సిచ్యువేషన్ కొనసాగుతుంది. ప్రధానంగా ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీ 6432 ప్రత్యేక బస్సులు నడుపుతున్న sankranti సందర్భంగా నడుపుతున్నప్పటికీ కూడా ఎక్కువగా జనం స్ట్రెయిన్ అవ్వకుండా వెళ్లేందుకే వారు గమ్యస్థానానికి చేరుకునేందుకు ఇష్టపడతా ఉన్నారు. ఆర్టీసీలో ముందస్తు రిజర్వేషన్ చేసుకున్న వారు వెళ్తున్న నేపథ్యంలో మరికొంతమంది జనం నిన్నటి వరకు ఉద్యోగాలు చేసి ఇవాళ నుంచి 3 రోజుల పాటు సెలవు దినాలు కావడంతో కుటుంబ సమేతంగా గడపడానికి నేరుగా వారి సొంత వాహనాలు అలాగే ప్రైవేటు ట్రావెల్స్, ఇతర కార్లను బుక్ చేసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా మనం ఇప్పుడు ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే సాఫీగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులు ప్రయాణం చేస్తూ వారి గ్రామాలకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నగరంలో నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రధాన కూడళ్లు కూడా నేడు కొంత రద్దీ తగ్గింది. పూర్తి స్థాయిలో కూడా ఇంటిల్లిపాది ఈ యొక్క పండుగ జరుపుకునేందుకు ముందస్తుగానే ప్లాన్ చేసుకొని ఏ డేట్ రోజు గ్రామానికి చేరుకోవాలి, అక్కడ ఎటువంటి సెలబ్రేషన్స్ చేసుకోవాలి, ఏ విధంగా ఈ యొక్క sankranti సందడి జరుపుకోవాలనేటటువంటి ప్లాన్ చేసుకున్నారు. ఆ తర్వాత రిటర్న్ ఎప్పుడు కావాలనేది కూడా ముందే డిసైడ్ అయ్యి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆర్టీసీ బస్సులకు సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఇప్పటికే ఆర్టీసీ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రయాణికులకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే వారిని గైడ్ చేయడానికి కూడా అధికారులు ఎప్పటికప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది బస్సు అనేది కూడా ప్రయాణికులకు కొంచెం అప్డేట్ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు కొంతమంది ఆర్టీసీ అధికారులు ఉన్నారు. సార్, ఇవాళ ఎన్ని బస్సులు ఇక్కడి నుంచి నడవబోతా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇవి నడుస్తాయి సార్?
అక్కడ డిఎం గారు అక్కడ ముందున్నారు. ఆఫీసర్ అక్కడ ఉన్నాడండి, రూమ్ దగ్గరికి వెళ్ళండి.
అథెంటిక్గా అక్కడ.
పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం అనేది చెప్తున్నప్పటికీ కూడా వారు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగానే ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్నాం. వారితో పాటుగానే ఈ యొక్క ప్రధాన కూడళ్లలో ఉన్నటువంటి ఈ యొక్క జనానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ముందస్తుగా బుక్ చేసుకున్న వారి కోసం ప్రత్యేకంగా ఈ యొక్క సుదూర ప్రయాణాలు చేసేటటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వారికి ముందస్తుగా అప్డేట్ ఇస్తూ బస్సు స్టేజ్ పైకి వచ్చింది. అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు, ఇక్కడ టాయిలెట్స్ అలాగే వాటర్ బాటిల్స్, వాటర్ ఫెసిలిటీస్తో పాటుగానే ఇవాళ సాయంత్రం వరకు ఈ యొక్క ప్రయాణికుల రద్దీ కొనసాగనున్న నేపథ్యంలో కూడా చలువ పందిళ్లు వేసి ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కొంత ఆర్టీసీ 50% టికెట్ ధరలు పెంచింది. దీన్ని కూడా కొంత తగ్గించి ఉంటే బాగుండేది అనేది కూడా ప్రయాణికులు చెప్తా ఉన్నారు. దీంతో పోలిస్తే ఆర్టీసీతో కంపేర్ చేస్తే ప్రైవేట్ ట్రావెల్స్ అత్యధికంగా ఈ యొక్క వసూళ్లకు పాల్పడుతుంది. ప్రధానంగా పండుగ సీజన్ కావడంతో ఎక్కువగా డిమాండ్ ఉంది. ఆ డిమాండ్కు తగ్గట్టుగానే రేట్లను నిర్ణయిస్తున్నారు. దాదాపు డబల్ త్రిబుల్ రేట్లు కూడా అదనంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా ఈ యొక్క రిస్క్ తీసుకోకుండా కూడా సొంత వాహనాలను కొంత ప్రయాణికులు ప్రిఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది ప్రయాణికులు మనతో పాటు ఉన్నారు. ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
తొర్రూరు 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 తొర్రూరు.
మీ పేరెంట్స్ సార్?
కేశ.
ఏం చేస్తుంటారు ఇక్కడ?
మట్టి పని, మట్టి పని.
ఓకే, ఏంది ఎక్కడ మీ ఊరు? ఎక్కడ?
తొర్రూరు, లిల్లి కుదురు.
కోడూరు. ఏ డిస్టిక్ వస్తుంది?
మన మహబాద్.
మహబూబాద్. ఓకే, ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి?
గంటన్నర అవుతుంది.
గంటన్నర అవుతుంది. బస్సులు లేవా ఇక్కడ?
లేదు.
మీ వాళ్ళు ఎవరైనా వచ్చేది ఉందా?
మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు కూడా వచ్చేది ఉన్నారు.
మా వాళ్ళు కారు తెస్తాను,
ఓకే, ఆర్టీసీ బస్సులో వెళ్ళడం లేదా అమ్మా?
అవి కారు తెస్తారు మా వాళ్ళు, పోతామని ఈడ కూర్చున్నారు.
ఓకే, మీదేనా కారు లేకపోతే బుక్ చేసుకున్నారా?
మాదే.
మీదే కారు.
మాదే.
ఎంతమంది వెళ్తున్నారు?
ఐదుగురు ఆరుగురు ఉన్నాం మేము.
ఓకే, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు పండుగ? ఏమన్నా ఇప్పటికే ప్లాన్ చేసుకున్నారా ఏంది? మళ్ళీ ఎట్లా చేసుకుంటారు ఊర్లో?
ఏం
ఎవ్రీ ఇయర్ వెళ్తుంటారా?
పండగగానే పోతున్నాం.
ప్రతి సంవత్సరం పోతుంటారా? ఎన్ని రోజులు ఉంటారు ఊర్లో?
ఉంటాం ఒక 5-6 రోజులు ఉంటాం.
5-6 రోజులు ఉంటారు.
సరే.
బ్రదర్ మీరు?
ఆయన మావోడే.
ఓకే, పూర్తి స్థాయిలో కూడా 5-6 రోజుల పాటు గ్రామాల్లో స్టే చేయడానికి కూడా ఆసక్తి చూపుతూ ఇక్కడ ఏడాది పాటు ఇక్కడ ఏ పండుగలు వచ్చినా హైదరాబాద్లో జరుపుకున్నటువంటి నగర జనం ఇక్కడ నుంచి సొంతూర్లలో ఆ పల్లె వాతావరణంలో sankranti పండుగ జరుపుకోవాలనేటటువంటి ఉద్దేశంతో కుటుంబ సమేతంగా ఊర్ల బాట పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అన్ని అటు ఎల్బీ నగర్, అలాగే ఉప్పల్ రింగ్ రోడ్డు, జేబీఎస్, ఎంజీబీఎస్ తో పాటుగానే పూర్తి స్థాయిలో అన్ని రకాల బస్ స్టాండ్లతో పాటుగానే Secunderabad railway station, Cherlapally railway station కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వారికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు ప్రయాణికులకు వాహనాలకు సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తూనే పూర్తి స్థాయిలో వారికి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు. అలాగే వాహనాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఎప్పటికప్పుడు అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఇప్పుడు ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద కొంత సాధారణ పరిస్థితి ఉంది. మరికొంత సమయం గడిచిన తర్వాత ఇది రద్దీ ఇంకాస్త పెరిగేటటువంటి అవకాశం ఉందనేది అయితే ప్రధానంగా ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. నిన్న కూడా కంటిన్యూస్గా ఇక్కడ నుంచి బస్సులు నడిచాయి. వాటితో పాటుగానే ప్రైవేట్ ట్రావెల్స్ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది అనేది కూడా ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. శోభ, పండుగను పూర్తి స్థాయిలో గ్రామీణ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకోవడం, అలాగే sankranti అంటేనే యూత్కి కైట్ ఫెస్టివల్ గుర్తుకొస్తుంది. దాంతో పాటుగానే మహిళలు పిండి వంటలకు ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క రైతాంగానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క 3 రోజుల పాటు భోగి, sankranti, కనుమ పండుగలు ఘనంగా చేసుకోవడం తెలుగు రాష్ట్రాల్లో ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు ఆర్టీసీ అధికారులు. వారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ నుంచి ఎన్ని బస్సులు నడవబోతా ఉన్నాయి? ప్రయాణికులకు ఎటువంటి ఏర్పాట్లు చేశారు సార్?
నిన్న సుమారుగా 560 ట్రిప్పులు ఆపరేట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా అలాగే 560 ట్రిప్పులు నడపడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎక్కడెక్కడ ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి హనుమకొండ, వరంగల్, నర్సంపేట, మహబూబాద్, పరకాల, తొర్రూరు, భూపాలపల్లి, సిరోంచ ప్రాంతాలకు ఇక్కడ నుంచి నేరుగా బస్సులు నడుపుతూ ఉన్నాం.
ఓకే, ఎక్కువ ఛార్జెస్ కండక్ట్ చేస్తూ ఉంది అనేది కూడా కొంత సాధారణ సమయాల్లో కంటే ఎంత పెంచారు సార్?
కానీ ఇప్పుడు ప్రైవేట్లో 2-3 ఇంతలు 5 ఇంతలు పెంచినా కూడా జనరల్గా జనాలు ఎవరు పట్టించుకోరు, మీరు కూడా పట్టించుకోరు. కానీ ఆర్టీసీ విషయానికి వచ్చేవరకు ఏంటంటే ప్రత్యేకంగా నడిపే బస్సులలో మాత్రమే వసూలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు ఇక్కడి నుంచి 500 ట్రిప్పులలో జనాలు తీసుకెళ్ళినాము, అక్కడి నుంచి 200 ట్రిప్పులో కూడా జనాలు రారు. ఒక 200-300 ట్రిప్పులు ఎంటీగా వస్తున్నాయి. సో ఆ డీజిల్ ఖర్చులు ఎలా తీసుకోవడానికి మాత్రమే ప్రత్యేకమైన బస్సు లోపల అదనపు ఛార్జ్ వసూలు చేయడం జరుగుతుంది. మిగతా వాటిలో నార్మల్ ఛార్జే ఉంది.
ఈ చాలా దూరం ట్రావెల్ చేస్తారు కదా, మధ్యలో ఎక్కడైనా ఆఫ్ చేస్తారా సార్ వారికి ప్రయాణికుల సౌలభ్యం కోసం?
అంటే హనుమకొండ, హైదరాబాద్ నుంచి హనుమకొండ వరకు కానీ చాలా వరకు నాన్ స్టాప్ నడుపుతూ ఉన్నాం. ప్రయాణికులు ఏదైనా అవసరం ఉండదంటే తప్పనిసరిగా ఆపుతాం.
అంటే రిజర్వేషన్ చేసుకున్న వారికే తీసుకెళ్తున్నారా, లేదంటే సాధారణంగా వచ్చే వారిని కూడా తీసుకెళ్తున్నారు?
అందరూ తీసుకెళ్తారు. రిజర్వేషన్ కొన్ని బస్సులు మాత్రమే ఉన్నాయి రిజర్వేషన్, మిగతా అన్నీ కూడా నేరుగా ఇక్కడే డైరెక్ట్ ఇక్కడ వచ్చి ఎక్కొచ్చు.
కొన్ని బస్సుల్లో సీట్లు కూడా మిగలడం లేదు ఆ రూట్లో అనేటటువంటిది కూడా జనం చెప్తున్నారు.
అంటే అది మనం చెప్పలేము. అంటే జనాలు వస్తున్నారు, డిమాండ్ ప్రకారం పంపుతున్నాము. ఆ డిమాండ్ మేరకు ఇక్కడ మా వరంగల్ రీజియన్ బస్సులతో పాటు అదనంగా సిటీ బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బేసికల్గా ఏంటంటే మీకు ప్రయాణికులు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బస్సెస్ అరేంజ్ చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు సార్? మరి కాసేపట్లో ఎండ కూడా కొంత
ఇక్కడ మీరు చూస్తున్నారు వెనకాల టెంట్ వేయడం జరిగింది. తర్వాత అక్కడ తొర్రూరు పాయింట్లో టెంట్ వేసాము. తర్వాత అటు మన లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర కూడా టెంట్ వేయడం జరిగింది. ప్రయాణికులు వెయిట్ చేయడానికి కూడా టెంట్ వేయడం జరిగింది. తర్వాత లైటింగ్ ఏర్పాటు చేయడము, తర్వాత మన అనౌన్స్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీరు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ప్రయాణికులు వెయిటింగ్ టైం లేకుండా బస్సులే ముందే వెయిటింగ్ చేస్తున్నాం. గ్రౌండ్లో కూడా ఒక 50 బస్సులు పార్క్ చేసి పెట్టుకున్నాము. ప్రయాణికులు ఇక్కడ వేచి ఉండకుండా వెంట వెంటనే పంపించడానికి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది ఓవరాల్ గా ప్రయాణికులకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. ఏ ఒక్క ఇబ్బందులు తలెత్తకుండా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశాం ప్రయాణికులకు సంబంధించి. అయితే గతంతో పోలిస్తే కొంత ఛార్జీలు పెంచినప్పటికీ కూడా ప్రైవేట్ ట్రావెల్స్తో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువగా ఉంది ఆర్టీసీలో అనేది. ఎక్కువగా ఆర్టీసీని ప్రిఫర్ చేయాలంటూ కూడా ఆర్టీసీకి సంబంధించినటువంటి సిబ్బంది చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Shobha.
Right, thank you Raju.